హలో అండి, welcome to my channel. అతి పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ ముఖలింగేశ్వరుడి దర్శనం చాలా మంచిదండి. శ్రీ ముఖలింగేశ్వరుడు ఇప్ప చెట్టులో వెలిసాడండి. ముఖంతో కూడిన లింగం కాబట్టి ముఖలింగేశ్వరుడు అనే పేరు వచ్చిందండి. ఇది దక్షిణ కాశీ కూడా అని కూడా అంటారు. ఎందుకంటే కాశీకి ఈ ముఖలింగానికి తేడా ఏటి అంటే కోటి లింగాల్లోకి ఒక లింగం తక్కువ కాబట్టి శ్రీ ముఖలింగేశ్వరుడి దక్షిణ కాశీగా పిలువబడిందండి. సుమారు మా ఊరు నుంచి గంట ప్రయాణం చేస్తే శ్రీ ముఖలింగం వస్తుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. చూడండి పచ్చని పొలాలు ఎంత బాగున్నాయో, అటు ఇటు పచ్చని పొలాలండి. రోడ్డు ఒకే సింగిల్ రోడ్డు అండి. మనం వెళ్తున్న కొలిది ఆహ్లాదంగా ఉంటుందండి. పచ్చని పొలాలు, కొండలు, ఆ చల్లటి గాలి, హాయిగా బైక్ మీద అయితే ఇంకా హాయిగా ఉంటుందండి. చూడండి మనము ఎంట్రన్స్లోకి వచ్చాము, ముఖలింగం ఎంట్రన్స్. అక్కడ అమ్మ తల్లి గుడి ఉంటుంది అనమాట. ఆ తర్వాత ముఖలింగేశ్వరుడి గుడి చూడండి, ఏకశిలతో కట్టారు దేవతలు, రాత్రికి రాత్రే కట్టారండి. అంత మహిమగల దేవుడు అనమాట ముఖలింగేశ్వరుడు. మేము బేగ రెడీ అయిపోయామండి తెల్లవారుజామున, ఎందుకంటే పిల్లలకి టిఫిన్ అక్కడ పెట్టలేదు ఇంటి దగ్గర. అందుకు ఎదురుగా ఒక చిన్న టిఫిన్ షాప్ ఉంటే అక్కడ పిల్లలకి పెట్టేసి మేము లోనికి ఎంట్రన్స్ అయ్యామండి. చూడండి ధ్వజస్తంభం, అక్కడ దీపారాధన చేశాను. దీపారాధన చేసి లోనికి వెళ్ళినప్పటికీ చక్కగా నందీశ్వరుడు, పెద్ద నందీశ్వరుడు ఉన్నాడండి. అక్కడ కూడా దీపారాధన చేసి లోనికి వెళ్ళాను. అక్కడ ఒక స్తూపం ఉందండి, అది కూడా దండం పెట్టేసి లోనికి వెళ్ళాను. మెయిన్ ఎంట్రన్స్ అనమాట. చూడండి గర్భగుడి, గర్భగుడిలోన సెల్లు గట్టా ఏది తీసుకెళ్ళకూడదండి, మామూలుగా అభిషేకం చేసుకొని రావడమేని. అలాగనేసి లోనికి కొద్దిగా నేను తీసాను వీడియో. ముఖలింగేశ్వరుడి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత పక్కన విష్ణుమూర్తి ఉన్నాడండి, అతను దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత స్వామికి కుడి పక్కన వినాయకుడు ఉన్నాడండి, ఆ వినాయకుడు దర్శనం చేసుకున్నాం. చూడండి వినాయకుడు శిల్పం ఎంత చక్కగా ఉందో. ఎన్ని శతాబ్దాలు, తొమ్మిదవ శతాబ్దంలో కట్టిన విగ్రహాలన్నమాట ఇవి శిల్పాలు. ఈ శిల్పాలన్నవి అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు కొద్దిగా చేతులు మొండాలు ఇవన్నీ కొట్టేశారండి, అందుకు ఇలాగైపోయాయి కొన్ని, లేకపోతే ఇంకా బాగున్ను. ఈ ముఖలింగేశ్వరుడి ఆలయం అనేది దేవతలు కట్టారండి. ఆ కట్టడం వల్ల ఆ దేవతలే ఈ విగ్రహాలు, ఈ శిల్పాలు, ఈ శివలింగాలు వాళ్ళే ప్రతిష్ఠించారు. సుబ్రహ్మణ్య స్వామి చూడండి, సుబ్రహ్మణ్య స్వామి తర్వాత పక్కన తులసి కోట, తులసి కోట తర్వాత చూడండి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క గుడి అనమాట. అక్కడ బాబుగారులు స్వాములందరికీ ఈ ముఖలింగేశ్వరుడి చరిత్ర చెప్తున్నారండి. చూడండి చిండికేశ్వరుడు అనమాట. చిండికేశ్వరుడు తండ్రికి ముఖలింగేశ్వరుడికి అభిషేకం చేసినవన్నీ ఇట్లెళ్ళి వస్తాయండి. ఆ పాలధార అనేది అక్కడ తీర్థం తీసుకోవాలి. తీసుకొని మనము ఆ పక్కకి వెళ్తే ఇంకొక లింగం అండి, నైరుతి లింగం అనమాట. ఈ లింగము అతను ప్రతిష్ఠించాడనమాట. ఇంకా వారాహి అమ్మ తల్లి పార్వతీదేవి, ఆ తల్లి కూడా అక్కడ ఉన్నదనమాట. ఆ తల్లి దర్శనం చేసుకున్నాము. కొంతసేపు కూర్చున్నామండి ఒక దగ్గర. ప్రసాదం గట్టా తీసుకొని కొంతసేపు అక్కడ కూర్చొని స్వామిని నమస్కరించుకున్నామండి. కొంతసేపు ప్రశాంతంగా ఒక కొంతసేపు కూర్చున్నాం. మళ్ళీ ఆ చుట్టూరు కొన్ని గుళ్ళు ఉన్నాయి, అక్కడ తిరిగామండి. ఒక్కొక్క లింగాన్ని ఒక్కొక్క దేవతలు ప్రతిష్ఠించిన లింగాలన్నమాట ఇవన్నీను. ఆ చుట్టూరు ఉన్న విగ్రహాలు, లింగాలు ఇవన్నీ దర్శనం చేసుకుంటే మన కన్నులకి పాపం పోద్దండి, అంత బాగుంటాయి అన్నమాట. చూడండి శిల్పాలు ఎంత బాగున్నాయో. అన్నను తొమ్మిదవ శతాబ్దంలో కట్టినవండి. ఇప్పటికీ చెక్కు చెదరకంట అలాగే ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే చూస్తుంటే ఆనందంగా ఉందండి, అంత ఆహ్లాదంగా ఉంటాయి అన్నమాట ఈ విగ్రహాలన్నవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కార్తీక మాసంలో శ్రీ ముఖలింగేశ్వరుడి దర్శనం మోక్షదాయకమండి. శ్రీ ముఖలింగేశ్వరుడి దర్శనానికి వస్తే మాత్రం కన్నుల వైభోగంగా ఉంటుంది. ఎందుకంటే అంత ఆనందంగా ఉంటుందండి. ఎక్కడ చూసినా విగ్రహాలు, ఎక్కడ చూసినా శిల్పాలు, లింగాలు, ఆ ఆనందమే వేరండి. మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. కాశీకి వెళ్ళని వాళ్ళందరూ ఇక్కడికి రావచ్చు, అంటే అంత పవిత్రం. ఎంత బాగుందో చూడండి ఈ విగ్రహం అయితే. వినాయకుడి విగ్రహం చాలా పెద్ద విగ్రహం అండి. చూడండి అవన్నీ మొండాలు, ఈ తండ్రికి తొండము ఇవన్నీ కొట్టేశారు అప్పుడు బ్రిటిష్ వాళ్ళట. ఈ లింగం చూడండి, దేవేంద్రుడు ప్రతిష్ఠించిన లింగం అట ఈ లింగం అనేది. చూడండి ఎంత చక్కగా తండ్రికి అభిషేకం చేసి దీపారాధన చేస్తే మనసు ప్రశాంతంగా ఉందండి. చూడండి చుట్టూరు ఎంత పెద్ద గుడి, ఇదంతా ఏకశిలాటండి. మరి ఒక్క రోజులో ఉన్న దేవతలు నైట్కి నైట్ కట్టారటండి ఈ గుడి అనేది. మా చిన్నప్పటి నుంచి మేము ఎన్నిసార్లు వచ్చామో తెలియదండి. మాకు ఎప్పుడు మనసు పుడితే అప్పుడు వచ్చేస్తామండి. కార్తీక మాసంలో కంపల్సరిగా వస్తామండి. మేము బేగి రావడం పనికొచ్చింది, మాకు దర్శనం బాగా అయ్యిందండి. తర్వాత గొప్ప జనాలు అయిపోయారండి. మా మేము ముందు రావడం పనికొచ్చింది. చూడండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి యువతల సాలగ్రామ దానాలు ఇస్తున్నారండి. లోన లింగాలు, విగ్రహాలు అన్నీ దర్శనం అయిపోయాయండి. అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత మా పిల్లలు చూడండి ఇక్కడ బొమ్మల మీద పడ్డారు. ఆ బాలు అవన్నీ ఇస్తే సరదా అయిపోయారు పిల్లలు. అవన్నీ కొనేసి బయటకు వచ్చేసామండి. శ్రీ ముఖలింగేశ్వరుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ.